హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు చాలా ఫ్రూట్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ మనం హార్వెస్ట్ చేసుకుంటూ మన గార్డెన్ గురించి మాట్లాడుకుందాము. ఈ దొండ చెట్లు ఆకాకి పూతొచ్చి కాయలు అయితే వస్తాయి. దానికోసం మనం వీటికి ఎక్కువ పోషకాలు అయితే ఇవ్వాలి. మనం రెగ్యులర్గా వీటికి చక్కగా వాటికి కావలసినటువంటి ఫెర్టిలైజర్స్ ఇచ్చినట్టయితే మనకి ఎక్కువ కాయలు అనేవి వస్తూ ఉంటాయి. వీటికి పదిహేను రోజులకు ఒకసారి కంపోస్ట్ ఇవ్వాలి. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వారానికి ఒక రెండు సార్లు ఇవ్వచ్చు. బోన్ మీల్ ఉంటే బోన్ మీల్ కూడా ఇవ్వవచ్చు. బోన్ మీల్ ఇవ్వటం వలన ఎక్కువ పూత కాత అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా అరటిపళ్ళు అరటిపళ్ళు ద్రావణం అనేది మనం ఎక్కువగా ఇస్తూ ఉంటాం కదా, అలాగిస్తూ ఇంకా ఏమైనా మాగిన అరటిపండ్లు అలాంటివి ఉంటే పదిహేను రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి ఒక రెండు అరటిపళ్ళు చెట్టుకి కొంచెం ఎడంగా పాతేసినట్టయితే దాంట్లో ఫాస్ఫరస్ పొటాష్ అనేది ఎక్కువగా ఉండి చెట్లు ఎక్కువగా పూత పింద ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఇవి హెవీ ఫీడర్స్ అన్నమాట. వీటికి కూడా చక్కగా మనం ఎంత ఫుడ్ ప్యాకేజ్ ఇచ్చినట్టయితే అవి అంత బాగా కాపు అయితే ఇస్తాయి. ఈ చెట్లు నేను ఈ మధ్య పెట్టాను, ఎక్కువ తీగ అయితే లేదు, అయినా కానీ చక్కగా కాస్తున్నాయి. మనకు ఒక పూట కూరకు సరిపోయినన్ని కాయలు అయితే ఈ కొంచెంలోనే ఇచ్చాయి. ఇది పెన్సిల్ దొండ, చాలా పెద్దగా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది, సన్నగా ఉంటుంది. మామూలుగా నాటుదైతే లావుగా ఉంటాయి, వాటిలో ఎక్కువ జిగురు ఉంటుంది. వీటిలో జిగురు అనేది తక్కువ ఉంటుంది. చక్కగా ఫ్రై అయిపోతాయి. అలాగే కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి మనం హార్వెస్ట్ చేసుకుందాము.
సపోటాలు మన ఈ చెట్టుకైతే సపోటాలు చాలా వస్తూ ఉంటాయి. ఈ సపోటా చెట్టు పెద్దది, ఎందుకంటే మడిలో పెట్టాను కదా, అది చాలా బాగా ఈల్డ్ ఇస్తూ ఉంటుంది. చెట్టు ముదిరే కుందికి ఆటోమేటిక్గా పూత పింద అంటే ఎక్కువ కాయలు వస్తూ ఉంటాయి. ఫస్ట్లో నేను దీన్ని బకెట్లో పెట్టాను. బకెట్లో పెట్టినప్పుడు పది కాయలు పదిహేను కాయలు అలాగా ఇచ్చేది. తర్వాత మడులు కట్టించి మడిలో పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా చెట్టుకి పూత పింద రావటము, కాయలు ఇవ్వటము అట్లాగా వచ్చేస్తుంది. మనం పిందెలు పడే టైంలో మనం ఎక్కువ మంచి పోషకాలు ఇచ్చినట్టయితే కాయ సైజు బాగా పెరిగిద్ది. చూసారా ఫ్రెండ్స్, మనం బకెట్లలో పెట్టుకొని పెంచే వాటికన్నా టబ్లల్లో పెట్టి వాటికన్నా కూడా ఇలా మడ్లు కట్టించుకుంటే మనకి గ్రౌండ్ మీద పెరిగినట్టే ఎక్కువ కాయలు అనేవి వస్తాయి. వన్ టైం ఇన్వెస్ట్ అనమాట. మనం ఇలాగా కట్టించుకొని పెట్టి చెట్లు పెట్టడం వలన చక్కటి ఈల్డ్ అనేది వస్తూ ఉంటుంది. చూడండి, దీనికి మనం రెగ్యులర్గా పోషకాలు ఎక్కువ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ అప్పుడప్పుడు ఏదైనా కానీ కిచెన్ వేస్ట్ అలాంటివి, పళ్ళ వేస్ట్ అలాంటివి ఏమైనా ఉండి పెట్టినట్టయితే చాలు. అలా డ్రమ్ములలో టబులలో పెట్టిన వాళ్ళు మాత్రం వీటికి బోన్ మీలు, కిచెన్ వేస్ట్ ఇవ్వచ్చు, లేకపోతే వర్మి కంపోస్ట్ కానీ కౌడంగ్ మెన్యూర్ కానీ ఇస్తూ ఉండాలి. ఇంకా పొటాష్ అధికంగా ఉండేవి ఇవ్వాలి. అంటే అరటిపండ్లు, అరటిపండు ద్రావణం కానీ మాగిన అరటిపండ్లు కానీ ఇలాగా ఈ చెట్టుకి ఇలా ఇచ్చినట్టయితే చక్కగా పోస్తాయి, కాయలు కూడా కాస్తాయి, పోతుంది వచ్చి. ఈ చెట్టుకి నేనైతే ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్సే ఇస్తాను, వారానికి రెండు సార్లు ఇస్తాను. కాయ చూసారా, చెట్టు మీదే పండింది. అది ఇంకా వన్ డే ఉంటే చాలు మెత్తగా అయిపోద్ది. అలాగా చెట్టు మీద ఎక్కువగా పండి రాలిపోతూ ఉంటాయి. ఈ చెట్టుకైతే ఇప్పుడు నేను ఒక యాభై కాయలు అయితే కోసాను. ఇంకా చాలా ఫ్రూటింగ్ అయితే ఉన్నది. అవి కొంచెం పాకానికి వచ్చిన కాయలే మనం కోసుకోవాలి. చెట్ల ఆకుల సందుల్లో అలాగా కాయలు అయితే ఉంటాయి. చూడండి, ఈ కాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాము.
చిటారు కొమ్మ ఉంది, ఆ కొమ్మ అయితే అందదు. పైనకెక్కి చూస్తే దానికి ఏడెనిమిది కాయలు అయితే ఉన్నాయి. అవి కూడా కోసేసుకుందాము. ఆ కొమ్మను ఉంచితే ఎక్కడ ఇరిగిద్దోనని భయం. దానికైతే ఎన్ని కొమ్మలు ఉన్నాయో చూడండి. అలాగా చెట్టు పై పైకి పెరిగిపోతూనే ఉంటుంది గుబురుగా. నేల మీద పెరిగితే ఎలాంటి పంట అయితే చేతికి అంది వస్తుందో అలానే ఈ చెట్టు కూడా చక్కగా వస్తుంది. ట్రిప్కి పాతిక ముప్పై యాభై అంటూ కోస్తూనే ఉంటాము. హార్వెస్ట్లు అయితే దీనికి చాలా బాగా వస్తూ ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫ్రూట్స్ అన్నీ ఎక్కడెక్కడ చెట్టు చుట్టూ అయితే వేసేసాము. ఇంకా చాలా కాయలు ఉన్నాయి, కాకపోతే పాకానికి వచ్చిన కాయలే మనం కోసుకోవాలి. సమ్మర్ కదా, ఇంకా ఎక్కువ రోజులు ఉంచితే చెట్టు మీదే ఊరికే మాగిపోతాయి. అవి మాగిపోయి రాలిపోతూ ఉంటాయి. అందుకని మనం కొన్ని పండ్లు అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. కాయలు కోసిన తొడిమి దగ్గర పాలు గారుతూ ఉంటాయి. వాటిని ఇలా తిప్పి భూమిలోకి గుచ్చినట్టయితే ఆ పాలు అనేది మట్టి తగలగానే ఆగిపోతాయి. ఒకవేళ ఆ పాలు కనుక తగిలినట్టయితే కాయలకి డ్యామేజ్ అవుతాయి, త్వరగా పండే పండవు, పండే దగ్గర డ్యామేజ్ అవటానికి అవకాశం ఉంది. అందుకని మనం ఎప్పుడైనా కోసినప్పుడు పాలు వేరే కాయలకి టచ్ అవ్వకుండా చక్కగా ఇలా తిప్పేసుకున్నాం అనుకో, మనకి ఒక కాయ కూడా పాడవకుండా చక్కగా పండుతాయి. చూసారుగా, చెట్టు చుట్టూ అయితే కోసి ఎక్కడెక్కడే పెట్టేసేసాము. ఇప్పుడు వీటన్నిటిని అయితే మన బేషన్లోకి ఎత్తేసుకొని వెళ్దాము. ఇంకా కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇవి కేవలము సపోటాలే, సపోటాల వరకే మనం హార్వెస్ట్ చేసుకున్నాము. నారింజ కాయలు నారింజ కాయలు కూడా కోసుకున్నాము. ఇవి అప్పుడే చెట్టు మీదనే పండిపోయాయి. ఇలా పండిన కాయలు అయితే చాలా స్వీట్గా ఉంటాయి, మంచి జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటాయి. ఇవి ఎక్కువ రోజులు మనం ఉంచినట్టయితే స్వీట్కి చీమలు వచ్చేస్తాయి. మనం అది గమనించుకొని కొంచెం కలర్ రాగానే కోసేసుకుంటూ ఉండాలి. చక్కగా ఈరోజు అయితే మూడు కాయలు కోసుకున్నాము. మంచి పెద్ద సైజులో ఉండి చాలా స్వీట్గా ఉండే నారింజ కూడా మనం హార్వెస్ట్ చేసుకున్నాము.
చూసారుగా ఫ్రెండ్స్, మనం ఆర్గానిక్గా ఇలాగ పండ్లు కూరగాయలు పండించుకుంటే ఉంటే ఆ ఆనందమే వేరు కదా. జామకాయలు కూడా ఉన్నాయి హార్వెస్ట్కి, కానీ అవి ఇంకా టూ డేస్ పడతాయి, దోరగా ఉన్నాయి. మనము బాగా పండిన పండ్లను కోసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు హార్వెస్ట్ కోసమని వాటిని అయితే కోయలేం కదా. ఇంకా నాలుగు ఐదు జామ పండ్లు అయితే ఉన్నాయి, టూ డేస్లో వస్తాయి. అవి కూడా తర్వాత కోసుకుందాము. దానిమ్మకాయలు ఇవైతే చెట్టు నిండా ఎప్పుడు చూసినా కానీ చెట్టు నిండా ఉంటాయి. వీటిలో మనము పాకానికి వచ్చిన పండ్లనే కోసుకుందాము. దీనికి కూడా మనం చక్కగా కౌ మెన్యూర్ కానీ కిచెన్ వేస్ట్ కానీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇలాగా క్రమం తప్పకుండా ఇస్తూ ఉంటే వాటికి చక్కగా పోషకాలు లభ్యమయ్యి పూత పింద రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఈరోజు మన ఫ్రూట్ బాస్కెట్ అయితే నిండుతూ ఉంది. ఇప్పుడు కొంచెం తోటకూర ఉంది, తోటకూర కూడా హార్వెస్ట్ చేసుకుందాము. మనకి ఎక్కడ చూసినా కానీ తోటకూర చెట్లు అయితే వస్తూ ఉంటాయి.
చూసారుగా ఫ్రెండ్స్, సపోటాలు అయితే ఒక యాభై కాయలు కోసాము. దానిమ్మకాయలు ఒక ఐదు, నారింజలు ఒక మూడు, తోటకూర, కరివేపాకు, దొండకాయలు ఇవైతే మనం హార్వెస్ట్ చేసుకున్నాము. చూసారుగా ఫ్రెండ్స్, మనకి కావాల్సిన పండ్లు కూరగాయలు అయితే ఇలాగా మన గార్డెన్లో ఆర్గానిక్గా పండించుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా మనం తినే పడేసే వేస్ట్ తోటే మనం ఈ పండ్లనైతే పండించుకుంటున్నాము. చక్కగా ఎవరైనా సరే ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. చిన్న చిన్నగా కూరగాయలు పండ్లు పెంచుకోవటం అయితే ప్రారంభించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.